హల్లెలూయా. మన ప్రభువును రక్షకుడైన యేసుక్రీస్తు నామంలో మీ అందరికీ వందనాలు. ఈరోజు మనము లెంట్ డేస్లో యేసుక్రీస్తు యొక్క శరీర లేకపోతే శ్రమల దినాలలో మనము తొమ్మిదవ రోజుకి వచ్చి ఉన్నాం. ఈ యొక్క తొమ్మిదవ రోజున దేవుడు మనతో ఏం మాట్లాడుతున్నాడో చూద్దాం. ఈ రోజుకి సిద్ధపరచబడిన వాక్యము ఫిలిప్పీలకు రాసిన పత్రిక రెండవ అధ్యాయము ఏడవ వచనము. ఏమని ఉంటుందంటే, ఆయన అంటే యేసుక్రీస్తు ప్రభువారు మనుషుల పోలికగా పుట్టి దాసుని స్వరూపాన్ని ధరించి రిక్తుడిగా ఈ లోకానికి వచ్చాడంట. చూడండి, ఆకాశ మహాకాశాల్లో పట్టజాలని దేవుడు ఆకాశాన్ని సింహాసనంగా, భూమిని పాదపీఠంగా ఉంచుకోదగ్గ దేవుడు, రాజులకు రాజు, ప్రభులకు ప్రభు, మహోన్నతుడు, ఎన్నో మంచి మంచి బిరుదులు ఆయనకున్నాయి యేసయ్యకి. అంత గొప్ప గొప్ప వ్యక్తి, గొప్ప మహిమ గల వ్యక్తి అనొచ్చు మనం. అంతటి మహిమ గల వ్యక్తి ఆ మహిమనంతటిని పరలోకంలో విడిచిపెట్టి భూమి మీదికి ఒక రిక్తుడిగా వచ్చాడంట. చూడండి, మనము ఈ లోకంలో రిక్తుడిగా ఉన్న వ్యక్తిని మనం చూస్తే, ఉదాహరణకి పాత రోజుల్లో మనము ఏమనుకుంటే దాసులు, అయ్యా బాంచేత్ అని అనేవాళ్ళు. దాసులు, యజమాను కింద దాసులు ఉండేవాళ్ళు. అబ్రహాము యజమానుగా ఉన్నప్పుడు ఆయన కింద చాలా మంది దాసులు ఉండేవాళ్ళు. అది రాను రాను ఇప్పుడు ఏమవుతుందంటే కొంచెము కల్చర్ మారి ఆ దేశ విదేశాలకు అలా మన ఇండియాకు వచ్చిన తర్వాత మన ఇండియాలో కూడా చాలా సంస్కృతులు మారుతూ మారుతూ ఇప్పుడు మనము ఏమంటున్నామంటే ఒక పిఓ లేకపోతే మన కింద ఉన్న అసిస్టెంట్ అంటూ ఉంటాం, లేకపోతే మన కింద ఉన్న ఆ, ఒక అధికారి కింద పనిచేస్తున్న వ్యక్తి. సో అలాంటి వ్యక్తులు మనం ఎలా చూస్తాం చెప్పండి? సో చాలా సింపుల్గా చూస్తాం కదా అలాంటి వ్యక్తుల్ని. అసలు వాళ్ళకి గౌరవము మనం ఇవ్వము. ఒక నార్మల్గా నార్మల్గా ఉన్న వ్యక్తుల కన్నా ఇంకా తక్కువగా మనం చూస్తూ ఉంటాం. ఆ విధంగా చూపబడ్డానికి కూడా ఇష్టపడే ఈ లోకానికి వచ్చాడు యేసుక్రీస్తు ప్రభువారు. సహజంగా ఆయన దేవుడు, కానీ మానవుడిగా వచ్చినప్పుడు ఈ లోకంలో అందరి చేత తృణీకరించబడ్డాడు. అందరూ సహజంగా చూశాడు. కానీ ఆయన ఆయన మాటలో, ఆయన క్రియల్లో దేవుని శక్తి ఉంది. కానీ ఆయన అంత సింపుల్గా జీవించాడు ఈ లోకంలో. ఎవరు ఆయన లెక్క పెట్టల.
అసలుకి ఆ ఆయన యొక్క సహోదరులే ఆయన్ని సరిగా అర్థం చేసుకోలేకపోయారు. ఎప్పటి వరకు యేసయ్య ఈ లోకాన్ని విడిచి పరలోకానికి, అంటే ఆయన ఆరోహణమైనంత వరకు వాళ్ళ సహోదరులు కూడా ఆయన్ని లెక్క చేయలే. అయితే ఎప్పుడైతే ఆయన గురించి తెలపబడ్డాడు, ఎప్పుడైతే పరిశుద్ధాత్మ దేవుడు ఈ భూమి మీదకి వచ్చి ఆయన గురించి చెప్పబడ్డాడో, వెంటనే ఆయన యొక్క మహిమను అర్థం చేసుకున్న ప్రతి ఒక్కరు ఇప్పుడు ఏమంటున్నారు? అవునా, అంత గొప్ప వ్యక్తి మన మధ్య పరిచర్య చేశారని చెప్పి అనేక మంది ఆ యొక్క బెత్లెహేములో లేకపోతే ఆ యొక్క యెరూషలేములో అనేక మంది విశ్వాసం ఉంచారు. ఆయన శిష్యులే కాదు, ఆ శిష్యులతో పాటు అనేక మంది ఆయన శిష్యులు ఆయన గురించి చెప్తున్నప్పుడు, పేతురు నిలబడి ఆయన గురించి చెప్తున్నప్పుడు అనేక వేల మంది ఒక్కసారి బాప్తిసం తీసుకున్నారంట. అంత గొప్ప వ్యక్తి జీవితాన్ని మనము ఈ యొక్క మిగతా రోజుల్లో మనము ఒక్కొక్కటిగా చూద్దాం. ఈరోజు దాసుని స్వరూపాన్ని మనము గమనిద్దాం. ఆయన ఎంత దాసుడు అంటే, ఆయన ఒక ఎవరి దగ్గరికి వెళ్ళినా సరే, ఒక వ్యక్తి దగ్గరికి వెళ్ళినా, అనేక మంది దగ్గరికి వెళ్ళినా, ఒకవేళ ఆయన పడవలో ఉన్నా లేకపోతే ఆయన నడుచుకుంటూ వెళ్తూ ఉన్నా ఎలా ఉండేవాడంటే ఒక సామాన్యమైన వ్యక్తిగా కనపడేవాడు. కానీ ఆయన యొక్క మాటల్లో, ఆయన యొక్క క్రియల్లో శక్తి ఉండేది. అవి చూసి ప్రజలు ఆయన్ని వెంబడిస్తూ ఉండేవాళ్ళు. ఈ యొక్క లెంట్ డేస్లో దేవుని యొక్క గుణ లక్షణాల్లో ఈ యొక్క రిక్తుడిగా వచ్చిన యేసయ్యని మనం గమనిస్తూ మనం ఏం నేర్చుకోవాలంటే, మనం కూడా సింపుల్నెస్గా ఉండాలి. దేవుణ్ణి ఆశ్రయిస్తూ మనం కూడా ఉండాలి. అదేవిధంగా మనలో ఆయన శక్తిని మనము చూపించగలగాలి. ఈ రోజుల్లో ఎంతమంది మనము యేసయ్యని నమ్ముకున్నామని చెప్పి ఆయన శక్తిని చూపించలేకపోతున్నాం. ఇప్పుడు యేసయ్య నమ్ముకుంటున్నాము అని చెప్తూ మనము యేసయ్యకు సాక్షిగా ఉంటున్నామా, ఉండటం లేదా? మనము ఏ విధంగా దేవునికి లోబడుతున్నాం? చూడండి, ఒక వ్యక్తి ఒక మంచి ఒక రోజ్ ఫ్లవర్స్ ఉన్న ఆ యొక్క గార్డెన్లోకి, తోటలోకి వెళ్ళి చక్కగా ఆ ఉండి వస్తే ఆ రోజ్ ఫ్లవర్ యొక్క స్మెల్, ఆ వాసన అతనికి అంటుకు అతనికి ఉండి బయటకు వచ్చిన తర్వాత కొద్దిసేపు వరకు అతని దగ్గర ఆ రోజాల యొక్క స్మెల్ వస్తూనే ఉంటుంది, వాసన. గులాబీ తోటలోకి వెళ్ళి ఒక గంట అలా గులాబీ తోటలో ఉండి బయటకు వస్తే మన దగ్గర ఎలాంటి వాసన వస్తుంది? ఒక మంచి గులాబీ వాసన వస్తుంది. అయితే యేసయ్యతో సహవాసం చేస్తున్న మనలో నుంచి ఎలాంటి సువాసన రావాలి? ఒక మంచి యేసయ్య యొక్క సువాసన రావాలి. వస్తుందా? రాకపోతే ఈ యొక్క లెంట్ డేస్లో మనము పశ్చాత్తాపడి ఆయన దగ్గర నుంచి ఆ శక్తిని పొందుకుందాం. మోషే దేవుని దగ్గర నలభై రాత్రి పగలు ఉన్నప్పుడు ఆయన యొక్క శక్తి ఆయన మీద పడేసరికి ఆ వెలుగు ఆ యొక్క ఇశ్రాయేలు ప్రజలు చూడలేరు, చూడలేకపోయారు మోషే ముఖాన్ని. మోషే ముఖాన్ని కప్పుకున్నాడంట.
ప్రజలు అన్నారు, అయ్యా నేను చూడలేకపోతున్నాం, మాట్లాడు చాలన్నప్పుడు ముఖం కప్పుకున్నాడంట మోషే. అదేవిధంగా యేసుక్రీస్తు ప్రభు వారు సాక్షాత్తు దేవుడుగా పరలోకం నుంచి ఒక రిక్తుడిగా ఈ లోకానికి వచ్చినప్పుడు పైకి ఆయన మామూలు వ్యక్తిగా ఉన్నాడు, కానీ ఆయన చేస్తున్న క్రియలు, ఆయన స్వస్థపరుస్తున్న ఆ ఆ యొక్క స్వస్థతలు, చనిపోయిన వాళ్ళు లెగడము, కుంటి చెయ్యి వాళ్ళు, లేకపోతే ఆ చెవి లేని వాళ్ళు, లేకపోతే కళ్ళు లేని వాళ్ళు, అదేవిధంగా ఆ కాలు చేతులు లేని వాళ్ళు, నడుము వంగిన వాళ్ళు, రక్తస్రావం గల వాళ్ళు, తర్వాత వచ్చేసి ఈ విధంగా కుష్ఠరోగులు, ఇలా అనేక మంది స్వస్థత పొందుతున్నప్పుడు వాళ్ళు అనుకున్నారు ఈయన ఏంలో శక్తి ఉంది అని చెప్పి ఆయన్ని వెంబడించారు. సాక్షాత్ యేసయ్య యొక్క శిష్యులు ఆయన్ని వెంబడించడం ద్వారా ఆయన ఎంచుకొని ఆయనతో పాటు ఉంచుకున్నాడు యేసయ్య. ఆయన ఎక్కడికి వెళ్తే అక్కడ తీసుకెళ్ళిపోయాడు యేసయ్య ఆ యొక్క పన్నెండు మంది శిష్యుల్ని. గెత్సెమనే తోటలోకి వెళ్ళినప్పుడు వాళ్ళని తీసుకెళ్ళాడు. అలాగా ఆయనతో పాటు నడిపించుకుంటూ పోతున్న పోయిన తర్వాత ఆయన పరలోకానికి ఆరోహణమైన తర్వాత ఆయన శిష్యులు యేసయ్యలాగా బతికారు. అంతేకాదు, యేసయ్య గురించి తెలుసుకున్న, బైబిల్ గ్రంథాన్ని చదువుకొని నేర్చుకున్న దేవుని సేవకుల్లాగా మారిన అనేక మంది వ్యక్తుల జీవితాల్లో చాలా మంది ఏం ఏం చెప్పారంటే సాక్ష్యము, ఆయనలో యేసయ్యను చూసాము మేము, ఆయనలో ప్రేమను చూసాము, ఆయనలో ఆ శక్తి కనపడింది అని చెప్తున్నారు. ఇప్పటికీ చాలా మంది సాక్ష్యాలు మనకి ఉన్నాయి. అయితే నీ నా పరిస్థితి ఏంటి? మనం అలాగా ఉంటున్నామా? కనీసము యేసయ్య గురించి మనము ప్రార్థిస్తున్నాం, యేసయ్య గురించి మనము చెప్తున్నాం లేక వింటున్నాం, యేసయ్యతో మన సహవాసం కలిగి ఉన్నామని చెప్పుకుంటున్నాం. బట్ యేసయ్య దగ్గర నుంచి కొంచెమైనా మనలో ఆ యొక్క శక్తి, ఆ యొక్క చిన్న శక్తి అయినా సరే మనలో ఇతరులకి కనపడుతుందా? లేదా ఆ ఇతను ప్రార్థిస్తాడండి, లేకపోతే ఏమో ప్రార్థిస్తుందండి, తర్వాత అంతా మామూలేనండి అని చెప్పుకుంటున్నారా? లేకపోతే ఇక్కడ ఏదో దేవుని యొక్క శక్తి ఉంది అని గుర్తిస్తున్నారా? ఇతనిలో ప్రేమ ఉంది అని గుర్తిస్తున్నారా? ఇతనిలో తగ్గింపు ఉందని గుర్తిస్తున్నారా? ఏదైతే గుర్తించగలుగుతుంటే మనము నిజంగా దేవునికి దగ్గరగా ఉన్నట్లే ఉపవాసంలో, లేకపోతే ఈ యొక్క లెంట్ డేస్లో మనం దేవుని నుంచి శక్తి పొందుకున్నట్లే. లేకపోతే పశ్చాత్తాపడదాం. పశ్చాత్తాపడి యేసయ్య నువ్వు కలిగి ఉన్న లక్షణాల్లో ఏ కొంచెం లక్షణమైన నాకు దయచేయి, దాని ద్వారా చిన్నగా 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 నీ లక్షణాలను నేను పొందుకుంటాను యేసయ్య అని చెప్పగలిగి మనం వెనక దేవునితో సహవాసం చేస్తే ఈ లెంట్ డేస్ చాలా చక్కగా మనకి ఉపయోగపడతాయి. కాబట్టి ఈ లెంట్ డేస్లో మనము ఆయన యొక్క స్వరూపం, లేకపోతే ఆయన ఏ విధంగా తగ్గించుకున్నాడో, ఏ విధంగా రిక్తుడిగా వచ్చాడో ఆ విధంగా మనం కూడా ఉందాం. అటువంటి కృప దేవుడు మనందరికీ దయచేయునుగాక. ఆమేన్. Praise the Lord.